సాహితీ
అదొద్దు అదొద్దు, మీరు తీయండి.
అందరు తీసి దగ్గర ఇస్తాం మా సార్.
నిర్మల్ సాహితీ ప్రియులకు, కళాకారులకు, రచయితలకు, కవులకు అందరికీ ఒక విజ్ఞప్తి ఏమిటంటే, ఈ యొక్క కవియాత్ర ఆ రోజు 11వ తేదీ నాడు కోదాడ నుంచి డాక్రీ అంటే నడిగూడెం దగ్గర కోట వరకు కవియాత్ర ఉంటుంది. అది డాక్రీ అనే సంస్థ నిర్వహించడం జరుగుతుంది. అది ప్రతిసారి ఆదరించినట్టుగానే ఈసారి ముఖ్యంగా telangana ప్రజలు ఈ యొక్క కవియాత్రను విజయవంతం చేయాలని మేము సభాముఖంగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము. మరి నిర్మల్ నుంచి, నిర్మల్ జిల్లా నుంచే కాకుండా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుంచి పెద్ద ఎత్తున మరి కళాకారులు, రచయితలంతా కూడా కవియాత్రలో పాల్గొని మనం ఏంటనేది కవియాత్రను ద్వారా తెలియపరిచి మరి కవులకు, రచయితలకు చాలా ఒక ప్రోత్సాహము మరి అవన్నీ అందింపాలా. ఆ రోజు సాయంత్రం 4 గంటలకు డాక్రీ అంటే నడిగూడెం కోట దగ్గర ఒక సన్మాన సభ కూడా ఉంటుంది అందరికీ పార్టిసిపెంట్స్కు. కాబట్టి ఈ సదవకాశాన్ని వినియోగించుకోవాలని చెప్పి మా నిర్మల్ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నిర్మల్ ప్రజలందరికీ మేము నిర్మల్ telangana రచయితల వేదిక ద్వారా, తర్వాత కవియాత్ర సంస్థ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం.
అందరి హైదరాబాద్ నగరంలో అమరవీరుల స్తూపం నుండి గోల్కొండ వరకు వెళ్ళాము. 350 మంది కవులు పాల్గొన్నారు. ఇప్పుడు కూడా సూర్యాపేట జిల్లాలోని కోదాడ అనే ఒక పట్టణం నుండి జాతీయ జెండా ఆవిష్కరణ చేసినటువంటి మహనీయుడు పింగళి వెంకయ్య గారు రూపకల్పించిన ఊరైనటువంటి అక్కడ నడిగూడెం వరకు 30 కిలోమీటర్లు ఈ కవియాత్ర 11వ తేదీ నాడు కొనసాగుతుంది. ఈ 11వ తేదీన కొనసాగే కోదాడ నుండి నడిగూడెం వరకు ఉన్నటువంటి కవియాత్రను మన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుండి కాకుండా రాష్ట్ర స్థాయిలో కర్ణాటక, మహారాష్ట్ర నుండి కూడా కవులు అక్కడికి విచ్చేసి కవితాగానాన్ని వినిపించడానికి వస్తున్నారు. ఇది తీర్థయాత్ర కాదండి, కవియాత్రగా అంటే ఎక్కడైతే నాలుగు కూడల మధ్యలో ఉంటుందో మనం జనాల మధ్యలోకి వెళ్ళి మన యొక్క నాడిని, తర్వాత పదాలని, కవితా బంధాలని వినిపించినటువంటి గొప్ప కవియాత్ర. ఈ కవియాత్రను ప్రతి ఒక్కరు తప్పక విజయవంతం చేయాలని మనసా వాచా కర్మన అందరికీ కోరుకుంటూ ధన్యవాదాలు కూడా తెలుపుతున్నాను.
ఇంకొకటి, ప్రేమ, శాంతి, జ్ఞానం అనే ప్రధానాంశాలుగా తీసుకొని కారం శంకర్ మరియు శ్రీమతి నివేదిత కారం శంకర్ల మానస పుత్రికగా అప్రతిహితంగా కొనసాగుతున్న సాహితీ మూర్తుల యాత్రనే మన కవియాత్ర. దాంట్లో భాగంగానే ఆరవ విడతగా ఈరోజు కోదాడ నడిబొడ్డున జరుగుతున్న ఈ యొక్క కవియాత్రలో సాహితీవేత్తలు, కవులు, కళాకారులు, ప్రతి ఒక్క రచయితలు అందరూ కూడా పాల్గొని ఇంత ముందులాగా 5 యాత్రలను ఏ విధంగా దిగ్విజయం చేశామో ఈ 6వ కవియాత్రను కూడా మహోన్నతమైన యాత్రగా మీరందరూ చేయాలని చెప్పి తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరిని కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని మరొకసారి మన యొక్క కవియాత్రను అప్రతిహతంగా ముందు సాగించాలని తెలియజేసుకుంటూ జై కవియాత్ర.
జై కవియాత్ర, జై జై కవియాత్ర, జై కవియాత్ర, జై జై కవియాత్ర. హైదరాబాద్ నగరంలో అమరవీరుల స్తూపం నుండి గోల్కొండ వరకు వెళ్ళాము. 350 మంది కవులు పాల్గొన్నారు. ఇప్పుడు కూడా సూర్యాపేట జిల్లాలోని కోదాడ అనే ఒక పట్టణం నుండి జాతీయ జెండా ఆవిష్కరణ చేసినటువంటి మహనీయుడు పింగళి వెంకయ్య గారు రూపకల్పించిన ఊరైనటువంటి అక్కడ నడిగూడెం వరకు 30 కిలోమీటర్లు ఈ కవియాత్ర 11వ తేదీ నాడు కొనసాగుతుంది. ఈ 11వ తేదీన కొనసాగే కోదాడ నుండి నడిగూడెం వరకు ఉన్నటువంటి ఈ కవియాత్రను మన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుండి కాకుండా రాష్ట్ర స్థాయిలో కర్ణాటక, మహారాష్ట్ర నుండి కూడా కవులు అక్కడికి విచ్చేసి కవితాగానాన్ని వినిపించడానికి వస్తున్నారు. ఇది తీర్థయాత్ర కాదండి, కవియాత్రగా అంటే ఎక్కడైతే నాలుగు కూడల మధ్యలో ఉంటుందో మనం జనాల మధ్యలోకి వెళ్ళి మన యొక్క నాడిని, తర్వాత పదాలని, కవితా బంధాలని వినిపించినటువంటి గొప్ప కవియాత్ర. ఈ కవియాత్రను ప్రతి ఒక్కరు తప్పక విజయవంతం చేయాలని మనసా వాచా కర్మన అందరికీ కోరుకుంటూ ధన్యవాదాలు కూడా తెలుపుతున్నాను.
ఇంకొకటి, ప్రేమ, శాంతి, జ్ఞానం అనే ప్రధానాంశాలుగా తీసుకొని కారం శంకర్ మరియు శ్రీమతి నివేదిత కారం శంకర్ల మానస పుత్రికగా అప్రతిహితంగా కొనసాగుతున్న సాహితీ మూర్తుల యాత్రనే మన కవియాత్ర. దాంట్లో భాగంగానే 6వ విడతగా ఈరోజు కోదాడ నడిబొడ్డున జరుగుతున్న ఈ యొక్క కవియాత్రలో సాహితీవేత్తలు, కవులు, కళాకారులు, ప్రతి ఒక్క రచయితలు అందరూ కూడా పాల్గొని ఇంత ముందులాగా 5 యాత్రలను ఏ విధంగా దిగ్విజయం చేశామో ఈ 6వ కవియాత్రను కూడా మహోన్నతమైన యాత్రగా మీరందరూ చేయాలని చెప్పి తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరిని కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని మరొకసారి మన యొక్క కవియాత్రను అప్రతిహతంగా ముందు సాగించాలని తెలియజేసుకుంటూ జై కవియాత్ర.
జై కవియాత్ర, జై జై కవియాత్ర, జై కవియాత్ర, జై జై కవియాత్ర.